ఈ విశ్వామిత్రుడి కథ ఒకటి చెప్పుకుంటే వాడు ఆయన అణువుగా ఉండి ఎట్లా మహత్తుగా మారాడో మనకి తెలుస్తుంది. అట్లా మనం కూడా ఇప్పుడు మన యోగం ద్వారా ఖచ్చితంగా అది సాధించవచ్చు. ఏంటంటే ఈ విశ్వామిత్రుడు అనేటటువంటి వాడు ఒక గొప్ప క్షత్రియ రాజు. అతను ఆయన సరే రాజ్యాన్ని చాలా బాగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఏం చేశాడంటే, అదివరకు రాజులు అడవికి వేటకు వెళ్ళాడు. ఎందుకంటే జంతువులు బాగా వృద్ధి చెందినప్పుడు అవి గ్రామాల మీద పడి గ్రామాలలో ఉన్నటువంటి వ్యక్తుల్ని చంపటం కానీ అట్లా కొద్దిగా ఎక్కువగా గ్రామాల మీద పడి ఇబ్బంది పెడుతున్నప్పుడు కొన్ని జంతువుల్ని సంహరించేవాడు రాజులు. సో అట్లాగే విశ్వామిత్రుడు ఏం చేశాడంటే ఒకరోజు ఈ జంతువులందరినీ ఈ జంతువుల్ని కొన్నిటిని సమ దాన్ని వాటిని నశింప చేయటానికని తన భటులతో కలిసి ఒక కారడవికి వెళతాడు. వెళ్తూ వెళ్తూ ఉండగా వాళ్ళు కొన్ని జ జంతువుల్ని వేటాడి బాగా అడవి మధ్యలోకి వెళ్ళిన తర్వాత దారి తప్పిపోతారు. దారి తప్పిపోయి అక్కడ అందరికీ కూడా విపరీతంగా దాహం వేస్తుంది, ఆకలేస్తుంది, అందరూ నీరసింపబడిపోయారు. సరే అక్కడలో దగ్గరలో వాళ్ళకి ఒక హెర్మిటేజ్, హెర్మిటేజ్ అంటే దానిని ఋషి వాటికి ఒకటి కనపడుతుంది, దూరంగా పొగ వస్తూ కనపడుతుంది. ఆహా, ఇక్కడెవరో మనుషులు ఉన్నారని చెప్పి వాళ్ళందరూ అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్తే అక్కడ చుట్టుపక్కల కొంతమంది మునికన్యలు, సాధుజీవులు, సాధు ఋషులు, యోగులు, మునులు కనపడతారు. కనపడినప్పుడు ఈ ప్రదేశం ఏమిటి, ఇక్కడ ఎవరు ఉంటున్నారు అని అంటే వాళ్ళు ఏం చెప్తారంటే ఇక్కడ బ్రహ్మ ఋషి అయినటువంటి vasishta ఉన్నాడు ఇక్కడ అని చెప్పి వాళ్ళందరూ చెప్తాడు. బ్రహ్మ ఋషి అయినటువంటి vasishta ఉన్నాడా, సరే అని ఇతను ఏం చేస్తాడంటే విశ్వామిత్రుడు వెళ్ళి అతన్ని దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్తాడు. సో ఒక పెద్ద ఋషి పుంగవుడు ఆయన ఒక బ్రహ్మ తేజస్సుతోటి ఇట్లా మంచి తేజస్సుతోటి ఒక ఆసనం మీద ఆసీనుడై కనపడతాడు. వెళ్ళంగానే విశ్వామిత్రుడు దండం పెట్టి, అయ్యా మేము ఇట్లా అడవిలో తప్పిపోయాం, నాతో పాటు చాలామంది ఉన్నారు, తమరు కాస్త మాకు దాహం ఇవ్వండి అని అంటాడు. అంటే దాహం ఇవ్వండి అంటే అప్పుడు vasishta ఏమంటాడు vasishta ఏమంటాడు అయ్యా దాహం ఇంకా దాహానికి ఏం భాగ్యం, దాహంతో పాటు మీరు మీ ఆకలిని కూడా తీర్చుకోవచ్చు, ఆకలితో పాటు మీరు కొంత విశ్రాంతి తీసుకోవటానికి కూడా ఇక్కడ మీ నేను అన్ని ఏర్పాట్లు చేస్తానంటాడు. నువ్వేమో ఒక పేద ఋషివి, నువ్వు మాకేమో ఇప్పుడు నా దగ్గర పెద్ద నా వెనకాల పెద్ద దండు ఉన్నది, ఆ దండుకంతా నువ్వు ఎక్కడ అన్నం పెట్టగలవయ్యా బాబు, అదంతా ఏం కాదు కానీ కాస్త మంచినీళ్ళు ఇచ్చి పంపించను అంటాడు విశ్వామిత్రుడు. అట్లా కా లేదు నాయన, నువ్వు ఇక్క నువ్వు ఈ ఈ దేశాన్ని ఏలే రాజువి, నీకు మర్యాద చేయటం నా యొక్క బాధ్యత అయి ఉన్నది, కాబట్టి మీరందరూ నిస్సంకోచంగా ఇక్కడికి రండి అంటాడు. మా అందరికీ నువ్వు పెట్టగల స్థాయిలో లేవే, నేను చూస్తే నువ్వు అత్యంత పేదరికంలో ఉన్నట్టు కనపడుతున్నావే, నీ దగ్గర ఏమున్నాయని మాకేం పెడతావు అని అంటాడు. అనగానే అదంతా నువ్వు బా బాధపడకు, నీకేమేం కావాలో చెప్పు, అదంతా నేను ఏర్పాటు చేస్తానంటాడు. సరే మాకు అన్నం కావాలి, నీరు కావాలి, వసతి కావాలి, పడుకోవటానికి అవి ఇవి వీడన్నీ విశ్వామిత్రుడు పెద్ద లిస్టు చదువుతాడు. నేను రా ఆయన రాజు కదా మరి అనేటప్పటికీ సరే ఈ vasishta ఏం చేస్తాడంటే ఒక కామధేను అనేటటువంటి ఒక ఆవు అతని దగ్గర ఉంటే అతని చెవు చెవులో ఏదో గుసగుసగా మాట్లాడతాడు. మాట్లాడంగానే క్షణాలలో అవన్నీ ఏర్పాటైపోతాయి.
ఏర్పాటు అయిపోయేటప్పటికీ ఇంకా అందరికీ కావలసినంత భోజనం, కావలసినంత పానీయాలు, పెద్ద అక్కడంతా ఆవరణంతా కూడా కిటకిటలాడిపోయింది దాస దాసీజనంతో. పక్కలు పడుకోవటానికి, కూర్చోవడానికి, విశ్రాంతికి వేసుకోవటానికి కుర్చీలు, అన్ని బల్లలు, అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి. అన్ని ఏర్పాట్లు అయ్యేటప్పటికి వీడికి చాలా ఆశ్చర్యం వేసింది. ఆశ్చ విశ్వామిత్రుడు ఆశ్చర్యం ఫస్ట్ ఆశ్చర్యపడి ఆ తర్వాత అతనికి విపరీతమైన ఈర్ష్య కలుగుతుంది. ఈర్ష్య కలిగి ఏమనుకుంటాడంటే, ఈ ముసలి వెధవ దగ్గరికి ఈ దగ్గర ఇది ఇది ఉంది, ఇది అనవసరంగా ఈ ఆవు వీడి దగ్గర ఎందుకు ఉండాలి, ఇది నా దగ్గర ఉండాలి, నా దగ్గర ఉంటే కనుక నేను రాజ్యంలో ఉన్నటువంటి అందరికీ దీన్ని దీని నుంచి ఆదాయం తీసుకుని పంచగలను అని చెప్పి ఏమనుకుంటాడంటే, అని ఇంకొకటి కూడా అనుకుంటాడు. ఏమనుకంటే విశ్వామిత్రుడు ఏమనుకుంటాడంటే, సి రాజ్యంలో ఉన్న ప్రజల యొక్క అందరి ధనము మీద రాజుకు హక్కు ఉంటుంది, సో వీడు నాకు తెలియకుండా ఇది పెట్టుకున్నాడు, దీన్ని నేను తీసుకెళ్తాను అనుకుంటాడు. అనుకునేటప్పటికీ అని వశిష్ఠుడితోటి, ఇది నీ దగ్గర ఉండటం కంటే నా దగ్గర ఉంటే బాగుంటుంది, కాబట్టి నువ్వు నాకు ఇచ్చేయమంటాడు. అంటే వశిష్ఠుడు అంటాడు, ఇది నాకు ఆ పరబ్రహ్మ ఇచ్చినటువంటిది, ఇది ఇది ఇంకో ఇప్పుడు సేమ్ మన ఆశ్రమంలో లాగానే ఈ గోవును దానం చేయటానికి కాదు నాయన, ఇదంతా కూడా ఇది ఒక యజ్ఞం ద్వారా ఆవిర్భవించినటువంటి కామధేను, ఇది అత్యంత పవిత్రమైనది, దీనిని ఎవరికీ నేను ఇవ్వడానికి నాకు అధికారం లేదు, అది దాని ఇష్టంగా ఇక్కడ ఉంటున్నది కాబట్టి నేను దాన్ని ఇవ్వడానికి వీల్లేదని అనుకుంటాడు. అయితే ఇదే ఇంకా విశ్వామిత్రుడు కథ, దాన్ని బలవంతంగా తీసుకెళ్ళటము, ఈ అవన్నీ కథలు చా దానికి చాలా ఉంది, కానీ ఇప్పుడు మనం అదంతా చెప్పుకోదు, మిగతా కథకి వెళ్ళిపోదాం అని చెప్పి నేను దాన్ని ఇవ్వటానికి వీల్లేదు అని చెప్పి వశిష్ఠుడు చెప్తాడు. సరే, విశ్వామిత్రుడు వెళ్ళిపోతాడు, తన మందిని తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పటికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వశిష్ఠుడి దగ్గర ఇంత శక్తి ఎట్లా ఉన్నది అని
కొద్దిగా అతను ఏం చేస్తాడంటే బలవంతంగా దాన్ని తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తే ఆ కామధేనువు అడుగుతుంది, నువ్వు పంపిస్తావా అని అంటే నేను పంపట్లేదు, ఆపలేను, నీ శక్తి ఉంటే నువ్వు ఆగు, లేదంటే వెళ్ళిపోమని చెప్తాడు.
తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాడు.
అప్పుడు ఆ కామధేనువు ఏం చేస్తుందంటే దాని శరీరం నుంచి కొన్ని వందల మంది సైనికులు బయ బయటకు వస్తారు.
నుంచి వందల వేల సైనికులు వస్తారు, నుంచి వేల సైనికులు వస్తారు, బయటకు వస్తారు.
బయటకు వచ్చి నిప్పులు కక్కుతూ చేసేటప్పటికి దాన్ని చూసి విశ్వామిత్రుడు సైన్యం మొత్తం పారిపోతుంది.
విశ్వామిత్రుడు పారిపోతాడు పారిపోతాడు ఎస్, ఇది కథ యాక్చువల్గా.
అప్పుడు అవమానంతో విశ్వామిత్రుడు వెనక్కి వెళ్ళిపోతాడు.
విశ్వామిత్రుడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత
ఒక బ్రాహ్మడు ఇచ్చేయడం ఏమిటి, నన్ను రాజుని ఇచ్చేసి నేను ఏమైనా సరే సాధించాలని బ్రహ్మర్షి అవ్వాలని అప్పుడు ప్రయత్నం చేస్తాడు.
అది పొందాలి, సాధించాలి, అప్పుడు ప్రయత్నం చేస్తాడు. ఇవి అరే ఇంత శక్తి అంటే ఇది కేవలం శారీరక శక్తి మీద ఆధారపడి లేదు, ఇది ఏదో ఈ వశిష్ఠుడి దగ్గర ఇంకేదో గొప్పది ఉందని చెప్పి వెళ్ళి తపస్సు చేస్తాడు. తపస్సు చేయటం అన్నీ వదిలేస్తాడు, రాజ్యము అంతా వదిలేసి తపస్సు కూర్చుంటాడు. ఈ తపస్సు కూర్చునేటప్పటికి ఏమవుతుంది, మామూలుగానే ఇంద్రుడు ప్రతి ఒక్కడు తపస్సు చేస్తుంటే పరీక్షలు వస్తాయి. ఇప్పుడు మన వాళ్ళు ఆ పరీక్షలకు తట్టుకోలేక చాలామంది వెళ్ళిపోయారు. అట్లాగే వీడు కూడా విశ్వామిత్రుడు కూడా ఫస్ట్ రంభని పంపిస్తాడు, తర్వాత మేనకని పంపిస్తాడు, తర్వాత ఊర్వశిని పంపిస్తాడు. వీడు ప్రతిసారి తపోభంగమై వాళ్ళతోటి నిజంగానే కొన్నాళ్ళు హాయిగా సుఖించి మళ్ళా బుద్ధి తెచ్చుకుని అయ్యో నేను తపస్సు చేస్తూ ఇదంతా తప్పుడు పనులు చేశానని మళ్ళీ తపస్సుకు అట్లా కూర్చుంటాడు. అట్లా కూర్చుని కొన్ని సంవత్సరాలు సుదీర్ఘమైన తపస్సు చేసిన తర్వాత ఈ మా బ్రహ్మ పర బ్రహ్మగారు ప్రత్యక్షమవుతాడు.
బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యి, నాయనా నీ తపస్సు అత్యంత గొప్పదైనటువంటిది, ఎంతో గొప్ప తపస్సు చేశావు, నిన్ను ఇంక నుంచి అందరూ కూడా క్షత్రియుడి కింద పిలవరు, నువ్వు మహర్షి అయిపోయినాడు అంటాడు.
రాజర్షి
మహర్షి అయ్యేటప్పటికి అనేటప్పటికీ అప్పుడు వీడంటాడు, నాకు ఆ మహర్షి పదవి వద్దు, నాకు బ్రహ్మర్షి పదవి కావాలి అంటాడు. నాకు అక్కడ వశిష్ఠుడు ఏ పదవి ఉందో అది కావాలి నాకు, ఈ మహర్షి అనే నువ్వు అంటే అప్పుడు బ్రహ్మ అంటాడు, I'm very sorry, నా చేతిలో అది లేదయ్యా, నువ్వు బ్రహ్మర్షి కావాలంటే నువ్వు వశిష్ఠుడి దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సిందే, there is no alternative, దానికి దానికి వేరే ఇంకా దానికి వేరే ఉపాయం లేదు. ఇంకా నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ దేవతకి దగ్గరికి వెళ్ళినా, ఏ లోకానికి వెళ్ళినా, ఏది సాధించినా, ఎంతమందిని చంపినా, ఎంతమందిని గెలిచినా, నువ్వు మళ్ళీ మళ్ళా వందల కోట్ల సంవత్సరాలు తపస్సు చేసినా సరే నువ్వు మహర్షివి కాలు కాగలుగుతావు. కానీ బ్రహ్మర్షి సర్టిఫికెట్ మాత్రం ఓన్లీ గురువే, ఆ వశిష్ఠుడు అనేటటువంటి గురువు మాత్రమే నీకు అర్హత ఇవ్వ, ఆ బ్రహ్మ ఋషి కావాల్సినటువంటి అర్హత. బ్రహ్మ ఋషి అయినటువంటి వాడే బ్రహ్మజ్ఞానం చెప్పగలడు, బ్రహ్మజ్ఞానం చెప్పి తెలిసిన వాడు మాత్రమే ఉపదేశాలు ఇవ్వగలడు. సో అని చెప్పి వీడు చెప్తాడు. చెప్పేటప్పటికి సరే వీడికి చాలా కోపం వస్తుంది, కసి పెడుతుంది, ఈ దరిద్రుడి కాళ్ళ దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలి అని అనుకుంటాడు. అందులో కథలో ఏంటంటే విశ్వామిత్రుడు ఈ వశిష్ఠుడు నూరుగురు కొడుకులను కూడా చంపిస్తాడని ఏదో ఇంకొక కథ కూడా ఉంటుంది, ఇంకొక రాజు చంపిస్తాడు.
ఇంకొక రాజును ప్రేరేపించి వాడి చేత చంపుతాడు.
సో అంత దుర్మార్గానికి వీడు వెళ్తాడు. వెళ్ళినా కానీ సరే వెళ్ళి మళ్ళీ తప్పు తెలుసుకుని మళ్ళీ తపస్సు చేస్తాడు. ఇట్లా చాలాసార్లు కింద మీద కింద మీద పడతాడు విశ్వామిత్రుడు. సరే చివరికి బ్రహ్మ మహర్షి అనేటటువంటి ఒక డెసిగ్నేషన్, డెసిగ్నేషన్ తెలుగులో ఏమంటాం, ఒక పదవి ఇస్తాడు. కానీ వీడికి ఆ పదవి నచ్చదు, వాడికి బ్రహ్మర్షి అనేటటువంటి పదవి మాత్రమే కావాలి. సో అప్పుడు బ్రహ్మ ఏమంటాడంటే, నువ్వు తప్పదు వెళ్ళి వశిష్ఠుడు కాళ్ళు పట్టుకోవాల్సిందే, వాడు పట్టుకుంటే మా పట్టుకుని వాడిస్తే తీసుకో, లేకపోతే లేదు నువ్వు ఇట్లా మహర్షిగానే ఉండిపోవాలి.
పీఠాధిపతి
సరే ఒకరోజు ఇట్లాగే పీఠాధిపత్యం, సేమ్ పీఠాధిపత్యం, దబా దబా కాళ్ళు నేలకేసి కొట్టుకుంటూ ఏమైనా సరే ఈ వశిష్ఠుణ్ణే నరికి చంపేస్తాను అనుకుంటూ వెళ్తాడు. వాడి యొక్క వెళ్ళేటప్పటికి ఋషి వాటికల్లో చక్కగా అక్కడ ఇట్లాగే సేమ్ మా వశిష్ఠుడు అరుంధతి భార్య, వశిష్ఠుడికి అరుంధతి భార్య, వాళ్ళిద్దరూ లోపల కూర్చుని డైనింగ్ టేబుల్ మీద మాట్లాడుకుంటూ ఉంటారు. సేమ్ కదా ఇది, repeats, story repeats. Dining table దగ్గర మాట్లాడుకుంటే ఈ విశ్వామిత్రుడు వచ్చి అక్కడ తలుపు దగ్గర వినటం మొదలు పెడతాడు. వినటం మొదలుపెట్టి వినటం మొదలుపెట్టేటప్పుడు ఏం ఏం మాట్లాడుకుంటున్నారు లోపల లోపల నుంచి శబ్దాలు వస్తున్నాయి. వీడికి అర్థం ఏదో మాట్లాడుకుంటున్నారు అని విందామని ఇట్లా చెవి పెట్టి వింటారు. వినేటప్పటికి వాళ్ళిద్దరు అరుంధతి అంటుంది, వీడు విశ్వామిత్రుడు చాలా కఠినంగా తపస్సు చేస్తున్నాడండి, మీరు గమనించారా అని అంటాడు. అదేంటి పిచ్చిదానా, నేను గమనించకపోవటం ఏమిటి, మొదటి నుంచి అతనిని పైకి పైకి భూలోకంలో నుంచి సత్యలోకంలోకి దాకా తీసుకెళ్ళటానికి కావలసినటువంటి ఉపాయాలన్నీ నేనే అతనికి అతనికి తెలియకుండా నేనే ఏర్పాటు చేస్తున్నాను.
పరీక్ష రూపంలో
ఆ పరీక్ష రూపంలో ఏర్పాటు చేస్తూ అతనిని మళ్ళీ మళ్ళీ ఇదే కార్యం మీద నిలబడటానికని నేను అతనిని ఉసికొలుపుతూ అతన్ని పైకి తీసుకెళ్ళటానికి నేను సహాయపడుతున్నది నేనే కదా, ఆ విషయంలో నేను ఎంత కోల్పోయానో నీకు తెలియదా అయినా సరే అతను బ్రహ్మర్షి కావాలనే నా యొక్క పట్టుదల. నా అంతటి శిష్యుడు నా అంతటి వాడు కావాలి, నాకంటే పెద్దవాడు కావాలనే తపన నాకుంటుంది. కానీ నాకంటే చిన్నవాడిని నేను శిష్యుడిగా ఎట్లా తీసుకో, వాడిని యోగ్యుడిగా ఎట్లా చెప్పగలను? నా తర్వాత ఈ బ్రహ్మర్షి పదవిని నేను ఎవరికన్నా ఇవ్వాలంటే వాడు నాకు మించి ఉండాలి కదా. ఇప్పుడు చూడండి, పరంపరలో శిష్యులు గురువుని కొన్నాళ్ళైతే మించాలి. మించంటే అంటే ఆ గురుతత్వాన్ని అంతటా వ్యాపి ఆత్మతత్వంలాగా అంతటా వ్యాపింపజేయగలిగేటటువంటి శక్తి వాడికి ఉండాలి కదా. సో కాబట్టి ఈ గురువు ఎప్పుడు ఏంటంటే తనకి తన తన పేరు నిలబెడుతూ దీన్ని వ్యాపించి వ్యాపింపజేసేవాడి గురించి ఆలోచిస్తూ ఉంటాడు గురువు. అదేవిధంగా ఇక్కడ కూడా విశ్వ వశిష్ఠుడు విశ్వామిత్రుడు నాకంటే గొప్పవాడు కావాలి, అతని ద్వారా ఎంతో లోకోపకారం జరగవలసి ఉంది, విశ్వామిత్రుడు పేరు అన్ని లోకాలకి బహిర్గతం కావాలి, అందుకని నేను అతన్ని నేను ఈ విధంగా అతన్ని పరీక్ష రూపంలో సహాయం చేస్తున్నానని చెప్పి అరుంధతితో చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరి సంభాషణ బయట తలుపు దగ్గర నిలబడి విశ్వామిత్రుడు వింటాడు.
ఇంటి దగ్గర నిలబడేవాళ్ళు వింటారు అప్పుడు కూడా.
వినేటప్పటికీ అప్పుడు కూడా అట్లాగే వినేటప్పటికీ అతనికి తీవ్రమైనటువంటి మనోవేదన కలుగుతుంది. అబ్బా, నేను ఎంత ద్రోహం చేశాను ఇతనికి, ఎంత పాప మూట కట్టుకున్నాను, ఇతనిని ఎన్ని విధాలా కష్టపెట్టాను అంటే అది అది వర్ణించినప్పుడు దుఃఖం వస్తుంది. అంటే విశ్వామిత్రుడికి నిజంగా దుఃఖం కలుగుతుంది, తను చేసిన పాపాలన్నీ గుర్తుకొస్తాయి. గుర్తుకొచ్చి నాకు వేరే నిష్కృతి లేదు, ఈ నేను చేసినటువంటి ఈ దుర్మార్గమైన పాపం నేను ఏమి నన్ను ఎంతగా కఠినంగా శిక్షించుకున్నా కానీ అది తక్కువే, నేను అన్ని శిక్షలు అనుభవించాలని చెప్పేసి ఏం చేస్తాడంటే అక్కడే నిలబడి గోడకి ధన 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 తలు తల కొట్టుకోవటం మొదలు పెడతాడు. ఎట్లా కొట్టుకోవటం మొదలు పెడతాడంటే తన తలని, అంటే తను తప్పు చేశానని అర్థమైంది, ఇంతటి మహాయోగికి మహర్షికి నేను ఎంత తప్పు చేశానని చెప్పేటటువంటి దీర్ఘమైనటువంటి దుఃఖం కలిగి అతను తలని గోడకేసి కొట్టుకోవటం మొదలు గోడ కోసం కొట్టుకో కొట్టుకోవటం మొదలు పెట్టేప్పటికి ఋషి వాటికంతా దద్దరిల్లటం మొదలు పెడుతుంది. ఏమిటి శబ్దము అని చెప్పి ఇతను వశిష్ఠుడు భార్యతో సహా బయటకు వచ్చి చూస్తే విశ్వామిత్రుడు తల గోడకేసి కొట్టుకుంటూ కనపడుతుంది. అయ్యో ఏమిటి ఆ పని చేస్తున్నావు నువ్వు నాయన, ఇంత పెద్ద యోగ్యత గల తపస్సు చేసిన వాడి నువ్వు ఏమిటి ఎందుకు ఇట్లా నువ్వు చేస్తున్నావు అని చెప్పి ఇట్లా పట్టుకుపోయే లోపలే విశ్వామిత్రుడు పడిపో అంటే అప్పటికే తల పగల కొట్టుకున్నాడు, రక్తం ధారలు కారుతోంది, తల పగిలిపోతోంది, అయినా వాడు ఇట్లా కొట్టుకుంటున్నాడు. సరే ఇతను భుజాలు పట్టుకుని అతన్ని పట్టుకునే లోపలే అతని చేతిలోంచి జారి అతని పాదాల మీద పడతాడు. ఎవరు? వశిష్ఠుడి పాదాల మీద పడిపోతాడు విశ్వామిత్రుడు. ఎప్పుడైతే అతను పడిపోయాడో అతని మస్తిష్కంలో అంటే అతని యొక్క సహస్రారంలో ఒక అద్భుతమైనటువంటి నాదం వినపడింది. ఏమని? ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనేటటువంటి ఒక మంత్రం అతని లోపల వినపడింది.
వినపడేటప్పటికి అంటే లోపలంతా పరమ ప్రకాశంగా లోపలంతా కూడా అతని లోపల ఒక ఆత్మతత్వం అంటే తన యొక్క శరీరం అంతా ఛిద్రమైపోయినట్టు ఆ శరీరం దాటి ఉన్నటువంటి మహత్తులోకి అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అతను అక్కడ పడుకుని చనిపోయిన దశలోనే అతను ఈ మంత్రాన్ని చెప్తున్నాడు. చెప్పేటప్పటికి అప్పుడు వశిష్ఠుడు అతన్ని తీసి పైకి, ఎప్పుడు వశిష్ఠుడు పాదాలు తగిలినప్పుడు అతను లోపలికి ఆ మంత్రం యొక్క ఇది కనపడింది. అప్పుడు వశిష్ఠుడు అతన్ని తీసుకుని కౌగిలించుకుని, నాయన నువ్వు నాక నా నా అంతటి వాడివయ్యో, నాకు మించిన వాడివయ్యో, నువ్వు బ్రహ్మ ఋషివి నాయన అని చెప్పి అతని తలపైన ఎప్పుడైతే చెయ్యి పెట్టాడో అతనికి ఉన్న గాయాలన్నీ మానిపోయి అతను ఒక అద్భుతమైనటువంటి లోకోప అది ఈ యజుర్వేదంలో ఋగ్వేదంలో ఉంటుంది. ఈ ఋగ్వేదం అంటే మొట్టమొదటి వేదంలో ఈ ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అనే మంత్రం ఉంటుంది. సో ఆ విధంగా విశ్వామిత్రుడు ఈ భూలోకం భూలోకంలో భూలో అంటే ఈ లోకాల గురించి యాక్చువల్గా ఇవాళ చెప్పుదాం అనుకున్నాను, మనకు సమయం లేదు. ఈ రేపు లోకాల గురించి కూడా రేపు మాట్లాడుకుందాం. అంటే మనం ఎట్లా దాటాలి. ఈ ఈ విశ్వామిత్రుడు సరే అప్పుడు అతని గాయాలన్నీ మానిపోయి వశిష్ఠుడు పాదాల కిందే ఉండిపోయినప్పుడు అప్పుడు వశిష్ఠుడు అతన్ని బ్రహ్మర్షి అని పిలవటం, ఆ విధంగా విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన అయినటువంటి మంత్రం ఈ యొక్క గాయత్రి మంత్రం. అంత గొప్పది మంత్రం. ఈ గాయత్రి మంత్రం ఎవరైతే నూట ఎనిమిది సార్లు చేస్తూ చేస్తూ ఉంటే అతనికి కోరికలు అన్ని కోరికలు తీరుతాయి. అతను మహత్ అణుతత్వంలోంచి మహత్తత్వంలోకి వెళ్ళగలడు. అట్లాగే అతనికి ఇది ఒక రక్షణ కవచంగా ఉంటుంది. అతనికి ఏ విధమైనటువంటి అపాయం రాదు, అతనికి అకాల మరణం ఉండదు, అతనికి అతను పూర్తి ఆయుర్ద అతని ఆయుర్దాయాన్ని పెంచుకునేటటువంటి అవకాశం కూడా ఈ గాయత్రి మంత్రంలో ఉంటుంది. అయితే ఈ గాయత్రి మంత్రము ఎవరంటే వాళ్ళు ఎట్లా అంటే అట్లా చెప్పడానికి వీలు. దీనికి రెండు లాకులు ఉన్నాయి, లాకులు రెండు తాళాలు ఉన్నాయి ఈ గాయత్రి మంత్రానికి. ఈ తాళాలేంటి, కింద ఒక తాళం పైన ఒక తాళం ఈ గాయత్రి మంత్రానికి. ఆ తాళం గురించి రేపు మాట్లాడుకుందాం. అంటే రేపు ఈ మంత్రం ఇంకా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ తాళాల గురించి మాట్లాడదాం. ఆ తాళం ఎవరు తీయగలరు, తాళం తీసినప్పుడు ఏ
లోకాల గురించి, దీని తాళాల గురించి, లోకాల గురించి తాళాల.
తాళాల గురించి లోకాల గురించి తాళ గుర్తు చేయాలి నాకు, ఎందుకంటే ఈ కనెక్షన్ మనం మళ్ళీ మిస్ అవుతాం. లోకాలేంటి, తాళాలేంటి, మనం ఈ లోకాలకు ఎట్లా వెళ్ళగలం, ఏంటి ఈ సాధన అనేది రేపు చెప్పుకుందాం. ఇంతటితో మనం వాటికి విశ్వామిత్రుడి ఆయనకు ఒకసారి నమస్కారం చేస్తూ మనందరికీ ఈ ఈ గాయత్రి మంత్రం ఇచ్చినటువంటి మహనీయుడు కాబట్టి ఆయనకి మళ్ళీ మనం ఒకసారి పునరపి నమస్కారం చేసుకుంటూ ఇక్కడితో ఇవాళ ఆపుదాం.